ఉదయకాల ప్రార్ధన. కనులు మూసుకుని చేతులు జోడించి ప్రార్థించుకుందాం. ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడైన తండ్రి, బలవంతుడైనటువంటి నా తండ్రి, మీకే వేలాది వందనములు. సర్వ సృష్టికర్త అయినటువంటి నా తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. ఆది అంత్యములు లేనటువంటి నా ప్రభువ, మీకే స్తుతి స్తోత్రములు. నిన్న, నేడు, రేపు మాపై మీ ప్రేమ ఒకే రీతిగా ఉంటుంది ప్రభువ. నశించిపో వాటిని వెదికి రక్షించుటకై ఈ లోకానికి వచ్చిన నా తండ్రి, మీకే వందనాలు ప్రభువా. నిన్నటి దినమంతా కూడా మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకే వేలాది వందనములు. రాత్రి అంతయు కూడా మీ కాపుదల్లో మమ్మల్ని ఉంచుకున్నందుకు మీకే స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాలం మిమ్మల్ని స్తుతించి ఘనపరచుటకు ఇచ్చిన ఈ గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు ప్రభువా. ఈ దినం మేము చేయు పనుల్లో మీరు మాకు తోడుగా ఉండండి ప్రభువా. మా రాకపోకల యందు మీరు మాకు తోడుగా ఉండండి. నాతో పాటు ఏకీభవించి ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కాపాడి దీవించండి ప్రభువా. ఈ సమయంలో విడిపోయిన భార్యాభర్తల గురించి జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి, వారిని కలపండి ప్రభువా. ఈ సమయంలో కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ కుటుంబంలో అయితే శాంతి సమాధానం లేవో ఆ కుటుంబాల్లో శాంతి సమాధానాన్ని దయచేయండి ప్రభువా. సువార్తను బోధిస్తున్నటువంటి ప్రతి బోధకునికి మీ పవిత్రాత్మ అభిషేకాన్ని దయచేయండి ప్రభువా. వారి ద్వారా అనేక ఆత్మలు రక్షింపబడాలి ప్రభువా. ఈ సమయంలో మా కుటుంబాల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టి స్వస్థతను దయచేయండి ప్రభువా. అడుగుడి ఇవ్వబడును, తట్టుడి తెరవబడును అని వాగ్దానం ఇచ్చినటువంటి నా ప్రభువా, మీ చిత్తమైతే మాకు దయచేయండి. ఇవి అన్నీ కూడా యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.